శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మనకు ఈ గద్దెలు వేసుకుంటారు కదా, అయితే యంత్రాలు పెట్టుకోవాలా పెట్టుకోకూడదా అని అడుగుతున్నారు కదా. అయితే ఈరోజు ఈ యంత్రాల గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఈ యంత్రాలు పెట్టుకోవడం వల్ల కొంతమందికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇంకొకటి నేను రీసెంట్గా నిన్న కామెంట్ వచ్చింది, అంటే ఇంటికి బంధన చేసుకోవడానికి ఇంటికి నాలుగు వైపులా కూడా యంత్రాలు పెడతారు అని అంటున్నారు. ఒక శివశక్తి చెప్పింది పెట్టుకోవచ్చు అని నాకు కామెంట్ అనేది వచ్చింది. దయచేసి ఇలాంటి వాటికి చాలా దూరం, ఈ యంత్రాలకు చాలా దూరంగా ఉండండి. ఎందుకంటే ఇది వేరే వాళ్ళు చేసుకున్న పద్ధతి. ఇది మనము ఒక సంసార జీవితంలో ఉన్న వాళ్ళము ఈ యంత్రాల జోలికి పోకపోవడం చాలా మంచిదనమాట. ఎందుకంటే ఒక యంత్రాన్ని మనము ఇంట్లో స్థాపన చేసుకున్నా, లేదు ఇంటికి ఒక బంధన చేసుకున్నా కానీ వాటి యొక్క పవర్ పెరగాలి అంటే ఆ ఇంట్లో వాళ్ళు కూడా కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ ఉండాలి. లేకపోతే కానీ దాన్ని రివర్స్ కొడతాయి అన్నమాట. అందుకే చూడండి, మనకు గుళ్ళో అయినా ఎక్కడైనా యంత్ర ప్రతిష్టన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా యంత్రానికి వాళ్ళు కొన్ని రోజులుగా బ్రాహ్మణ్స్ కొన్ని రోజులుగా యంత్రబలం పెరగడానికి వాళ్ళు ఎంతో జపం చేస్తారు. అంటే యంత్రానికి జపం చేసి వాళ్ళ ధారాశక్తిని దాంట్లో పంపిస్తారనమాట. అలాంటి యంత్రాలు ఇప్పుడు మనం ఏం చేస్తుంటాము, ఏదో షాప్లో దొరుకుతుంది, షాప్లో దొరికింది తీసుకొస్తాము, అలాగే ప్రతిష్టాపన చేస్తాము. అది అట్లా ఉండదు. యంత్రాన్ని మనం ఇంట్లో స్థాపించుకోవాలంటే యంత్రం తెచ్చుకోవాలి. తెచ్చుకొని 21 రోజులు, 21 రోజులు కానీ అంటే మన 11 రోజులు కానీ రోజు నియమ నిష్టలు ఇంట్లో కూడా ఇల్లు శుద్ధిగా ఉండి యంత్రాన్ని దేవుని దగ్గర ఒక రాగి ప్లేట్లను ఒక ఇత్తడి ప్లేట్లను పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసి రోజు మంత్ర జపంతో అక్షంతలతోటి ఆ యంత్రానికి పూజ చేయాలి. ఇట్లా 11 రోజులు లేకపోతే 21 రోజులు. ఇంకా మీకు మంచిగా ఒక ఇంటి కోసము అంటే మా ఇల్లు ఎప్పుడు మంచిగా ఉండాలి, అంటే ఏం నరదిష్టి కానీ లేకపోతే ఇంట్లో అయితే ఇంట్లో ఎవరైనా చేసి పంపిన ఆ శక్తులు ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇంట్లో వాళ్ళకు ఎవరికి ఏం జరగకూడదు అంటే దానికి 108 రోజులు రోజు నియమ నిష్టలతోటి ఖచ్చితంగా చేసుకోవాలి. నాన్ వెజ్ వాడకూడదు అల్లే ఆ ఇంట్లో. అదేవిధంగా ఈ వ్యసనాలు అంటే వేరే వేరే వ్యసనాలు ఉంటాయి కదా, వాటికి దూరంగా ఉండాలి. కొందరి ఇండ్లలో తినకూడదు, ఆ ఊర్ల ప్రయాణాలు బంద్ చేసుకోవాలి. అట్లా అంటే అన్నీ బంద్ చేసుకొని రోజు ఇల్లు శుద్ధి చేసుకొని రోజు అది కూడా బ్రహ్మ ముహూర్తంలోనే ఈ యంత్ర పూజ అనేది చేసుకోవాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకుంటా అంటే అది పనికిరాదు. ఇట్లా కొన్ని నియమాలు అనేది ఉంటుంది. ఆ నియమాలతోటి చేసి పెట్టుకున్న యంత్రమే మనకు ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఏదో షాప్లో దొరికింది కదా అని తీసుకొచ్చి దాన్ని ప్రతిష్టాపన చేసినాం అనుకోండి, అది ఉట్టి పెట్టుకున్నా ఒకటే, షాప్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో మన ఇంట్లో పెట్టుకున్నా అదే విధంగా ఉంటుంది. దాంట్లో ఏం తేడా అనేది ఏమి ఉండదన్నమాట.
అంతే కదా! ఇప్పుడు దానికి ఒక ప్రాణప్రతిష్ఠ చేయాలి అంటే మనం ఏదో చేయాలి. దాన్ని కొన్ని రోజులు పూజనో ఏదో చేస్తేనే దానికి శక్తి వస్తుంది. ఏమి చేయకుండా తీసుకొచ్చి పెడితే దానికి శక్తి ఎట్లా వస్తుంది చెప్పండి. కాబట్టి ఈ యంత్రాలు గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంకొకటి చెప్తా, మీరు తీసుకొచ్చి అలా పెడతారు కదా, దాంట్లో కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. అవి అంటే కాలచక్రం ఎలా తిరుగుతుందో ఆ బీజాక్షరాల పవర్ కూడా ఒక్కొక్కసారి పెరుగుతూ ఉంటుంది. మనం గాన అవి కరెక్ట్ అయిన పద్ధతిలో అవి మనం భూమిలో కానీ ఎక్కడన్నా స్థాపించుకొని పూజ చేసి ఏదో పెట్టినాం అనుకోండి, దానికి అంటే ఇంట్లో ఈ నియమాలు పాటించకపోతే అవి రివర్స్ కొడతాయి. అందుకే చాలా ఇబ్బందులు పడతారు. అందుకే చూడండి, అమ్మవారి గద్దెలలో చాలామంది యంత్రాలు పెట్టుకున్న వాళ్ళకు ఎవ్వరికి బాగలేదు. ఇది 100% నేను చెప్తా. ఎవరైతే యంత్రాలు పెట్టుకొని అమ్మవారి గద్దె లోపల యంత్రాలు పెట్టుకున్నారో వాళ్ళ ఇంట్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. అంటే వాళ్ళ నియమనిష్టలు చెప్పరు. వీళ్ళు కూడా ఎవరైతే పెట్టిండ్రో వాళ్ళు ఇలా ఉంటేనే ఇలా పెట్టుకోవాలి, లేకపోతే పెట్టుకోకూడదు అని చెప్తే వాళ్ళు ఆలోచించుకొని చెప్తారనమాట, మాకు వద్దు అని చెప్తారు. ఉట్టిగా పెట్టుకున్నా ఏం కాదు, అమ్మవారికి ఒక పీఠం అనేది ఏర్పరచుకున్నాం అంతే. పుట్ట బంగారే మనకు ఒక యంత్రం లాంటి పవర్ అనమాట. అలాంటిది ఏది చెప్పరు. ఈ యంత్రం పెట్టుకుంటే మీకు మంచిగా ఉంటుంది, అమ్మవారి శక్తి పెరుగుతుంది. ఎప్పుడు పెరుగుతుంది? ఆ యంత్రాన్ని నువ్వు పూజ చేసి ఈ 11 రోజులు 21 రోజులు నువ్వు పూజ చేసి ఆ యంత్రాన్ని అక్కడ ప్రతిష్టాపన చేసి అమ్మవారిని కూర్చోబెడితే నీకు మంచి జరుగుతుంది. చెప్పినా కదా, షాప్లో కొనుక్కొచ్చి ఉట్టిగా పెట్టి దానివల్ల ఫలితం అంటే దొరకదు. ఆ యంత్రం కూడా ఒక్కొక్కరు 3000 4000 ఇట్లా రేట్లు పెంచుతుంటారు. మా అంటే అది ఎంత దొరుకుతుందో అందరికి తెలిసే ఉంటుంది బయట. ఇంకా నేను ప్రత్యేకించి చెప్పి మళ్ళీ మీకు గొడవలు పెట్టాను. కానీ మా 3000 4000, ఇంకా కొంచెం పెద్ద అరచేతు కన్నా కొంచెం పెద్దగా ఉన్న యంత్రం అయితే ఒక్కొక్కరు 5000 తీసుకుంటారు. ఇంకా ఫీట్ ఉన్న యంత్రం అయితే ఇంకా వేలు 10,000 ఇట్లా పెరుగుతూ పోతాయి. అంటే యంత్రం సైజుని బట్టి వాళ్ళు రేటు పెంచుకుంటూ పోతుంటారు. కానీ దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటే ఏమీ ఉండదు. ఎందుకంటే దాన్ని అంటే ఒక నియమ నిబంధనలతోటి చేస్తేనే. అయితే ఒక విషయం అయితే చెప్తా, ఎవరైతే మీరు పండుగ చేయించుకుంటున్నారో, మేము యంత్రం పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలంటే, మీకు ఎవరైనా ఈ ఒగ్గోలు పెడతారా లేకపోతే ఎవరో పెడుతుంటారు కదా, ఎవరైనా గురువు గారు, మీరు లేదు మీరు ఒక గురువుని ఎంచుకుంటే చెప్తుంటారు కదా, వాళ్ళ వద్ద మీరు 11 రోజులు 21 రోజులు, ఎందుకంటే గురువులు అనేవాళ్ళు కొంచెం నియమ నిష్టలతోటి ఉంటారు, రోజు పూజ చేస్తుంటారు. ఆ పూజలో ఇది యంత్రం పెట్టి పూజ చేస్తున్నారు, మీరు అలా చేసి మాకు పెట్టండి, ప్రతిష్టాపన చేయండి అని మీరు చెప్పండి. ఎవరైతే యంత్రాలు మేము పెట్టించుకుంటామో అనుకున్న వాళ్ళు గురువు గారు లేదా ఎవరన్నా మీకు ఇన్ని రోజులు పూజ చేసి మాకు ప్రతిష్టాపన చేయండి, మేము పెట్టించుకుంటాము అని చెప్పండి. వాళ్ళు ఆ విధంగా పెట్టించుకోండి, మంచిదే.
అంటే ఒక ప్రక్రియ అనేది జరిగింది, దానికి పవర్ అనేది పెరుగుతుంది కాబట్టి అలాగే ప్రతిష్టాపన చేయించుకోండి. అదేవిధంగా డైరెక్ట్ భూమిలో అనేది పెట్టకూడదు మనము. అంటే ఇంట్లో మనకు గద్దె వేసుకుంటాం కదా, గద్దెలో డైరెక్ట్ భూమి మీదనే అంటే పుట్ట బంగారు మీదనే యంత్రం పెట్టి ఆ యంత్రం మీదనే మనకు మళ్ళీ మీద మట్టి పోయకూడదు, అట్లా ఉండకూడదు. కింద మనకు మొత్తం అంటే భూమిని కూడా ఆ యంత్రం ఎంత ఉందో అంతవరకు మనకు అక్కడ అక్షంతలు, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు అవన్నీ వేసిన తర్వాత పసుపు బండారు పోసి పసుపు బండారు మీద కొంచెం కుంకుమ వేసి కుంకుమ బొట్లు పెట్టి మనము ఈ యంత్రాన్ని దాని మీద పెట్టి మళ్ళా పైన కూడా మళ్ళీ పూజ చేసి మళ్ళా అక్షంతలు అవన్నీ వేసి తన తర్వాత మళ్ళీ పసుపు బండారుతో డైరెక్ట్ మట్టి పోయకూడదు. మళ్ళీ పసుపు బండారు కుంకుమ బొట్లు పెట్టి తర్వాత మీరు మట్టిని అనేది మట్టి పుట్ట బంగారు వేసుకొని మీరు మళ్ళీ గద్దెను లేవల్ చేసుకోవాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్లు పుట్ట బంగారు మీద మట్టిలో పెట్టకూడదు అట్లా యంత్రానికి. కాబట్టి కొంచెము గ్యాప్ అనేది ఉండాలి. ఈ పుట్ట బంగారు అనేది మనకి పసుపు బండారు ఎక్కువ పోస్తాం కాబట్టి ఆ యంత్రానికి ఎలాంటి అంటే ఈ మట్టి నుంచి నీళ్ళ తడి అది పోయి యంత్రానికి ఎలాంటి డ్యామేజ్ కాకుండా చేస్తుంది అన్నమాట. అంటే ఎప్పుడు మంచిగా దాని యొక్క పవర్ అనేది లోపట్నే ఉండేటట్లు చేస్తుంది అనమాట. ఎందుకంటే నీరు తగిలింది అనుకోని యంత్రానికి నీళ్లు తగిలితే అది వ్యాకోచనం చెందుతుంటుంది. ఒక్కొక్కసారి చెందడం వల్ల ఏమవుతుంది అంటే ఆ యంత్రము ఉబ్బడము, లేకపోతే పైకి ఎక్కడ ఇట్లా ఉబ్బినట్లు కావడము ఇలా జరుగుతుంటుంది. కాబట్టి యంత్రం అప్పుడు ఆ గద్దె అనేది ఏమవుతుంది అంటే క్రాక్ వస్తుంది. క్రాకులు వస్తే మనకు ఇంకా మంచిది కాదు, క్రాకులు రాకూడదు అట్లా. ఇప్పుడు మనం ఇంట్లో ఒక కుర్చీ మీద ఒక సోఫా మీద కూర్చున్నాము అంటే నాలుగు కాళ్ళు కరెక్ట్ ఉంటేనే కూర్చుంటాం కదా. ఆ కుర్చీ కరెక్టు ఎక్కడ ఇరిగిపోకుండా చేయకుండా ఉంటేనే కూర్చుంటాం. లేకపోతే ఏమవుతుంది, బెదురుకుంటాం కదా, కింద పడతామేమో. కానీ ఇది కూడా అంతే, అమ్మవారిని కూర్చోబెట్టినామంటే ఆమెకు మంచిగా ఉండాలి కూర్చోవడానికి. ఇటు కూర్చుండడానికి క్రాకులు వచ్చి అక్కడ పర్రెలు, ఇక్కడ పర్రెలు, ఈ క్రాక్స్ ఆ క్రాక్స్, మళ్ళీ దాంట్లో పురుగులు పోవడము, చీమలు పోవడం, మళ్ళీ పుట్టలు పెరగడము, ఇట్లా స్టార్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరే చాలా జాగ్రత్తగా యంత్రాన్ని మాత్రం ఇలా పూజ చేయించుకొని పెట్టుకోండి. అయితే ఈ యంత్రాన్ని పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి యంత్రాన్ని, నిజానికి చెప్పాలంటే ఈ ఇంట్లో పెట్టుకున్న అమ్మవార్లకు యంత్రాలు లేవు, ఇప్పుడు పెడుతున్నారు. ఈ విగ్రహాలు కానీ యంత్రాలు లేవు. ఇంకా ఇప్పుడు అన్నీ తయారు చేస్తున్నారు, విగ్రహాలు యంత్రాలు అన్నీ చేస్తున్నారు కాబట్టి పెడుతున్నారు. పెట్టుకోకపోవడమే నాకు మంచిది. ఎందుకంటే ఇంట్లో అందరం నియమనిష్టలతో అయితే ఉండం కదా, రోజు పూజ చేయలేకపోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఇద్దరో ముగ్గురో ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి నెలకు ఒకసారి ఇట్లా లైన్గా ఉందనుకోండి, ఇంకా మనకు పూజలు చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే యంత్రాన్ని పెట్టుకున్నామంటే రోజు దీపారాధన జరుగుతూ ఉండాలి, రోజు ధూపదీపము జరుగుతూ ఉంటేనే ఆ యంత్ర పవర్ అనే మనకు గుడిలో కూడా అంతే, యంత్రాన్ని యొక్క పవర్ తోటే దైవం యొక్క అంటే విగ్రహము యొక్క విగ్రహంకి కళ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకు ఒక శిల్పి చెక్కినప్పుడు ఒకలాగా ఉంటుంది. అదేవిధంగా ఒక యంత్రం మీద ప్రతిష్టాపన ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు విగ్రహంలోని పవర్ అనేది వేరే ఉంటుంది. అప్పుడే కళ అనేది వస్తుంది. మీరు కూడా యంత్రానికి రోజు ధూపదీపం పెడుతూ ఉంటే అది దాని యొక్క పవర్ పోతూ ఉంటుంది. మీరు ఏదో మంత్రం చదవడమో ఏదో చేయడం వల్ల దాని పవర్ పెరిగి అమ్మవారి పవర్ పెరుగుతుంది. అమ్మవారి పవర్ పెరగడం వల్ల మనకు కూడా పవర్ అనేది పెరుగుతుంది. కాబట్టి యంత్రాలు పెట్టుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇట్లా నియమ నిబంధనలు పాటించకుండా మా ఇష్టం వచ్చినట్లు మేము చేసుకుంటామంటే చాలా ఇబ్బందులు. ఫస్ట్ ఫస్ట్ మీరు ఎప్పుడైతే యంత్రాన్ని పెట్టుకొని నియమ నిష్టాలు రోజు దీపదీపం పెట్టకుండా ఉంటారో ఆ ఇంట్లో ఫస్ట్ భార్యాభర్తల గొడవలు అవుతుంటాయి. కొంతమంది విడిపోయే పరిస్థితులు కూడా వస్తుంటాయి. కాబట్టి మీకు వీలుంటే పెట్టుకోండి, లేకపోతే వదిలేసేయండి. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే, ఇది <clears throat> అమ్మవారు శాంతి అంటే నాకు శాంతి కావాలి, శాంతి కావాలి, నన్ను శాంతి కొల్పండి అని అడుగుతుంది అని ఇదిగో కామెంట్ వచ్చింది నాకు. ఈ శాంతిని మనము ఎలా కొలపాలి అంటే, మీకు నిజంగా అమ్మవారు ఎవరన్నా నాకు శాంతి లేదు అని అమ్మవారు అంటుందంటే మీరు ఎంబడి అడగొచ్చు అమ్మవారిని. ఎవరు లేదు మీకు వచ్చినా ఎందుకు వచ్చిందో మీకు తెలియజేస్తుంది అమ్మవారు, మీకు స్వప్నంలో తెలియజేస్తుంది. మీకు అంటే మాకు అమ్మవారు ఏదో చెప్తుంది, మాకు అర్థం అవుతలేదు, ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, అయినా నాకు ఏదో మాటలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళను ఉంచుకొని అమ్మవారిని రప్పించుకోండి. ఇంట్లోనే, ఎక్కడ పడితే అక్కడ కాదు, ఇంట్లోనే అమ్మవారు వచ్చినప్పుడు పక్క వాళ్ళు వింటారు కదా, విన్నప్పుడు శాంతి కొల్ప. మాకు ఇంకా ఏమి తెలియదు, మాకు వేరే వాళ్ళని అడిగితే ఇలా శాంతి కొల్పాలి అని అంటున్నారు అంటే అక్కడే మీరు వాళ్ళొద్దనే మళ్ళీ అడిగించుకోవాలన్నమాట. అంటే కొంతమంది ఇంకా ఈ ఆటలు అడుగుతుంటారు, కొన్ని అమ్మవార్లు ఈ ఆటలు అడుగుతుంటారు, కొంతమంది కళ్ళు అడుగుతూ అంటే కళ్ళుతోటి శాంతి పలపాలి అంటుంటారు, కొంతమంది యాపాకు నీళ్ళతోటి, కొంతమంది కొన్ని అమ్మవార్లు అయితే నాకు అంటే పసుపు బండారు తోటి నాకు శాంతి గొల్పండి అంటుంటారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కోరుతూ ఉంటారు. కాబట్టి ఇది మీరు క్లియర్గా కనుక్కోండి. ఇంకా మాకు మేము ఎక్కడ పోము, ఎవరు మాకు తెలియదు అనుకున్న వాళ్ళు మీరు అమ్మవార్లు అయితేనేమో మంగళవారం శుక్రవారం, మంగళవారము కళ్ళశాఖతో పెట్టండి, శుక్రవారము యాపాకు అంటే నీళ్ళలో యాపాకు, పసుపు బండారు ఇవన్నీ కొంచెము కుంకుమ అన్నీ కలిపేసి అమ్మవారికి శాఖ, మనం కళ్ళు శాఖ ఎట్లా పడతామో అట్లా. మళ్ళీ ఇంట్లో ఉన్న అమ్మవారికైనా కళ్ళు సీసా ఇంట్లో శాఖ పోయారు కదా, కళ్ళు సీసా తెచ్చి అమ్మవారి ముందు కొంచెం ఇట్లా చిలకరిస్తారు అమ్మవారికి. ఆ రోజు ధూపదీప నైవేద్యాలు బాగా అంటే ఎక్కువగా వేయాలన్నమాట. అంటే అమ్మవారికి నైవేద్యం కానీ అన్నము, బెల్లం అన్నము ఇట్లా ఎక్కువ చేసి అమ్మవారికి గుడాలు వేయడము. గుడాలు అంటే గుగ్గీలు అంటారు కదా, శనగ గుగ్గిలో, పెబ్బరి గుగ్గిలో ఏవో ఒకటి, పెసర్లు ఇట్లా ఏవన్నా ఒకటి అమ్మవారికి గుగ్గీలు వేసి ఓ కళ్ళు కళ్ళు శాఖ ఇచ్చేసి అమ్మవారికి. ఇది మంగళవారం. శుక్రవారము అయితేనేమో అమ్మవారికి వేపాకు. ఎందుకు శుక్రవారం కళ్ళుతోటి పోయకూడదు అంటే కొంతమంది బయట ఉన్న వాళ్ళైతే పోస్తారు, ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు అయితే పోయరు. ఎందుకు కళ్ళు శాఖ పోయారు అనమాట. లేదు మేము ఇంట్లో చేసుకోమనుకుంటే ఎక్కడైనా ఎల్లమ్మ గుడిలు, మీకు ఏ అమ్మవారు ఉందో అమ్మవారు ఏ కోరుతున్నారో ఆ గుడికి పోయి అక్కడ మీరు కళ్ళు శాఖనో ఇంకా ఏమన్నా అక్కడ వేరే వేరే విధానం అనేది ఉంటుంది కదా, ఆ గుళ్ళో విధానం ఎట్లుందో అట్లా మీరు అమ్మవారికి శాఖలు పెడుతూ రండి, మీకు మంచి జరుగుతుంది. అమ్మవారు కూడా శాంతి గొలుపుతుంది, ఇంకేమి కోరదు. లేదు మీకు కనుక్కోవాలనుకుంటే ఇంకా ఎవరైనా మీ ఇంట్లో శివశక్తులు ఉంటే, లేదు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి కనుక్కోండి అనమాట. కానీ మీ ఏదో భయపడకండి, ఏదో అడుగుతుంది, పండుగ అడుగుతుందా, ఇంకేమన్నా అడుగుతుందా, ఈ ఆటలు అడుగుతుందా, ఇట్లా బెదిరుకోకండి. మనం ఉన్న కాడికి చేసి కూడా అమ్మవారిని శాంతి అనేది శాంతి కొలుపుకోవచ్చు అనమాట. ఇది ఈ యొక్క యంత్రాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో అన్ని యంత్రాలు పెట్టుకొని మీరు ఇబ్బందులు మాత్రము కాకండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.